Hello, సూర్యుడితో ఆడుతున్నా. So as you can see right now I'm at the farm and మీరందరూ చంపేస్తున్నారు ఫామ్కి వెళ్ళండి ఫామ్కి వెళ్ళండి అండ్ ఫుడ్ వీడియో పెట్టండి అని. సో మాకు ఇప్పుడు ఒక రైట్ రీజన్ కూడా దొరికింది. మా పెద్దోడి బర్త్డే ఫిబ్రవరి లెవెన్త్, ఫామ్కి కంపల్సరీ వెళ్ళి అక్కడ నుంచి వెళ్దామని. So we came to farm అనమాట. చాలా రోజుల నుంచి మీరు ఇక్కడ ఏదైనా ఒక స్పెషల్ వీడియో చెయ్యండి అని అడుగుతున్నారు. సో ఇవాళ ఈ ఫామ్కి ఈ సెటప్కి సూట్ అయ్యేలాగా ఒక సూపర్బ్ రెసిపీ. మీలో ఎంతమందికి చందమామ బేడిసలు అనే చేప తెలుసు? అది ఒకసారి నాకు చెప్పండి, because నేను ఫస్ట్ టైం వింటున్నా. చూపిస్తారండి. ఇవి వీటిల్ని చందమామ బేడిసలు అని మనకి అద్దంకి దగ్గర ఫిష్ వెండర్స్ ఉంటారు, వాళ్ళు ఎండు చేపలు కూడా అమ్ముతారు.
ఫామ్ నుంచి వచ్చే దారిలో ఒంగోలు టు హైదరాబాద్ రావడానికి నేరుగా ఫోర్ లైన్స్ వెళ్తున్నాయి కదా, అదేమో విజయవాడ హైవే. లెఫ్ట్కి తిరిగి అద్దంకి మీదుగా వస్తే షార్ట్ కట్ అనమాట. సో లెఫ్ట్కి తిరిగిన వెంటనే ఆ బ్లూ పిన్ చేశాను కదా, అదే
రమణయ్య వాళ్ళ ఎండు చేపల కొట్టు. వీళ్ళకి ఒంగోలు ఫిష్ మార్కెట్లో కూడా ప్రై ఫుడ్స్ అని వాళ్ళ ఓన్ షాప్ ఉంది. మీకు పచ్చి చేపలు కావాలన్నా ఎండు చేపలు కావాలన్నా మీరు వాళ్ళని కాంటాక్ట్ చేస్తే వాళ్ళు మీకు పంపిస్తారు. They are awesome, amazing. పరిచయం అయినప్పటి నుంచి మాకు తెలీదు, మేము హైదరాబాద్ వెళ్తూ వస్తూ అక్కడ చేపలు ఎండు చేపలు కొనుక్కుంటూ ఉండేవాళ్ళం. అది కాస్త కొంచెం పరిచయం డెవలప్ అయ్యి ఇప్పుడు వాళ్ళు ఏది కొత్తగా వాళ్ళ దగ్గరకు వచ్చినా అది పచ్చి చేపలైనా ఎండు చేపలైనా వెంటనే చెప్తారు, సార్ సో అండ్ సో చేపలు వచ్చాయి మీకు కావాలా అని. శివబాలాజీ గారికి చాలా ఇష్టం అని రొయ్య పొట్టు వాళ్ళ ఇంట్లో చేసి ఇచ్చారు. So thanks to them. So ఇవాళ ఈ చందమామ బేడిసలు చింతాకు వేసి కూర చేయబోతున్నాను. మా అమ్మ నాన్నల ఏజ్ వాళ్ళకి అండ్ మా ఏజ్లో కొంతమందికి ఈ చింతాకు చేపల కూర తెలిసి ఉంటుంది. ఈ జనరేషన్కి నాకు డౌటే, అంటే ఇప్పుడు కరెంట్ జనరేషన్కి తెలుసా అనేది నాకు డౌటే. But I want to introduce this recipe to the current generation. మీరు కూడా నేర్చుకోండి. There are so many health benefits in this. So ఇవాళ ఆ రెసిపీ చెప్పేస్తాను. సో ఫస్ట్ చింతపండు నానబెట్టడంతో స్టార్ట్ చేద్దాం, అంతే కదమ్మా?
అవును.
రెసిపీ నాది కాదు, అమ్మది. అమ్మది కూడా కాదు, అమ్మమ్మది.
ఆ! అమ్మమ్మది. మా అమ్మది.
అమ్మమ్మది.
మా పెద్దక్క, చిన్నక్క వీళ్ళు చేసేవాళ్ళు. వాళ్ళు చేస్తే నేను తినేదాన్ననమాట.
ఈ చందమామ బేడిసలు అనేది మాకు కరెక్ట్గా నేమ్ తెలియలేదు. మాకు బేడిసలు అండి చాలా మంచి చేపలన్నీ ఇచ్చారనమాట. తర్వాత అమ్మ వాటిల్ని చూసి చెప్పారు ఇవి చందమామ బేడిసలు అని. అమ్మ ఇంత క్లియర్గా ఫిష్ గురించి చెప్పడం నా చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడు చూడలేదు. చాలా ఫిష్ పేర్లు చెప్పి ఇవి అలా ఉన్నాయి ఇలా ఉన్నాయి అని చెప్తున్నారనమాట. ఉలసలు అన్నారు కాసేపు, ఇంకా చందమామ బేడిసలు, తర్వాత ఆ కుంట ముక్కులు అట్లా ఏమన్నారు.
కుంట ముక్కులు. కుంట ముక్కులు పిల్లలా అని
ఆ, నీకు ఇన్ని చేపలు ఎక్కడ తెలుసుమా అంటే అప్పుడు చెప్తున్నారు, మా అంటే అమ్మ చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో తొట్టెలో డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫిష్ వేసి ఇంట్లోనే పెంచేవాళ్ళంట.
చాకేవాళ్ళం. <chuckles> ఇంట్లో చాకేవాళ్ళం. అయి ఆహ్, పెట్టుకొని అప్పుడప్పుడు మూడు రోజులకి, నాలుగు రోజులకి ఎప్పుడు ఫిష్ ఉండేది మా ఇంట్లో.
ఆ.
కొర్రమీనులో లేకపోతే వాలగలనుండేయి ఇంకా తెల్లయి.
మరి ఆ తొట్టెలో వస్తాయా?
ఆ! తొ పెద్ద తొట్టి.
ఓ ఆ.
పెద్ద తొట్టి నీళ్ళు మాత్రం మార్చేవాళ్ళు. <chuckles> ఇట్లా.
ఓ, అంటే అక్వేరియం లాగా, మోడర్న్ టెక్నాలజీ అక్వేరియం.
ఆ! అక్వేరియంలాగా. అప్పట్లో మా అమ్మ, అమ్మమ్మ వాళ్ళ టైంలో అట్లానే పెంచేవాళ్ళనమాట.
Okay.
చెరువులో పట్టేటప్పుడు ఎక్కువ తీసుకొచ్చి దానిలో వేసేవాళ్ళు. అప్పుడు ఇలాగ అమ్మడము అయంతా ఉండేది కాదనమాట.
చెరువులో ఎవరైనా పడితే అది తీసుకొచ్చి మనం మన తొట్టులో పెంచుకునే వాళ్ళం.
ఆ! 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 ఆ!
Okay, so it is going to be మన యాన్సిస్ట్రల్ ఒక రెసిపీ అనమాట, మా యాన్సిస్టర్స్ నుంచి వచ్చిన ఒక రెసిపీ. సో ఫస్ట్ అయితే చూడండి, ఒక చిన్న లెమన్ సైజ్ లెమన్ సైజ్ చింతపండుని నానబెట్టుకొని let's get into the recipe. ఈ చింతపండులో కూడా ఇప్పుడు ఎన్ని నీళ్లు పోసానో అంత నీళ్ళే పోసుకోవాలి. ఒక మేబీ మన పాలు అవి తాగుతాం కదా, ఆ టమ్లర్ అంత వాటరే స్పెసిఫిక్గా చెప్తున్నా, because మనం చింతపండు నానేసేటప్పుడు కూడా కొంతమంది ఎక్కువ నీళ్ళు వేసి నానపోస్తారు, సో that ఆ పులుసు మనం ఎలాగూ దానిలో పోస్తాం కదా అని. బట్ నానబెట్టేటప్పుడే ఒక టమ్లర్ నీళ్లు వేసుకోండి, అంతే చాలు. అండ్ కావాల్సిన మిగిలిన ఇంగ్రీడియంట్స్ పసుపు, ఉప్పు, కారం, నూనె, చింతాకు పొడి అండ్ ఉల్లిపాయలు. ఈ సైజ్వి రెండు ఉల్లిపాయలు. అండ్ ఈ చింతాకు పొడి ఎలా అయింది మా?
చింతాకు ఒక సీజన్‌లో చింత చిగురు ముదిరిన తర్వాత ఆ ఆకు దూసి ఎండబెడతారనమాట. ఎండబెట్టి దాన్ని స్టోర్ చేసి పెట్టుకుంటారు. అవసరమైనప్పుడల్లా కొంత దంచుకుంటారు.
మనకి ఏప్రిల్ ఎండ్లో మే బిగినింగ్లో తప్పితే చింత చిగురు ఇయర్ మొత్తం దొరకదు. సో ఆ చింత చిగురు మనకి ఇయర్ మొత్తం కావాలి వంటల్లోకి అంటే ఇలా సీజన్లో దాన్ని తీసుకొని ఎండబెట్టి పొడి చేసి పెట్టుకుంటారనమాట. సో ఇప్పుడు ఇది ఆఫ్ సీజన్ కాబట్టి మనం పొడి యూస్ చేసి కూర చేయబోతున్నాం. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు కట్ చేసేసుకుందాం,
ఆ! కట్ చేసి. చిన్నగా కట్ చెయి. సన్నగా, చిన్నగా.
అంటే ఆమ్లెట్లోకి లాగా.
ఆమ్లెట్ లాగా.
Dicing the onions. ఉల్లిపాయలు అయిపోయిందమ్మా, చాప్ చేసేసా. ఇప్పుడు
ఇవి చేపల్లో వేసేసుకో.
సో చేపలు మనం నీట్గా పసుపు ఉప్పు వేసి కడిగి పెట్టేసుకున్నాం. నీళ్ళు చూస్తే మీకు అర్థమైపోద్ది, అంటే నీళ్ళు ఇంత క్లియర్ ఉన్నాయంటే చేపలు చాలా నీట్గా ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నాం. మీరు స్ట్రైనర్లో వేసి స్ట్రెయిన్ చేసేసుకోవచ్చు.
ఇప్పుడు చేపల్లోనే మనం కట్ చేసిన ఉల్లిపాయలు, ఉప్పు, పసుపు, కారం అన్నీ, చింత చింతాకు పొడి అన్నీ
చింతాకు పొడి అన్నీ మొత్తం టోటల్‌గా వేసి బాగా కలిపేసుకొని ఆ!
కలిపి పెట్టేసేయాలి. అండ్ ఉల్లిపాయలు పచ్చివే అన్నీ ఇందులో వేసి కలిపి పెట్టేసి ప్యాన్లో అంటే దీనిలో కొద్దిగా నూనె వేసుకొని మొత్తాన్ని అందులో వేసి చింతపులుసు పోసి మగ్గించడం అంతే.
పచ్చివే. వేసేయి.
అసలు చాలా ఈజీ రెసిపీ. చింతాకు పొడి కానీ ఫ్రెష్ చింతాకు ఉంటే మీకు అది కూడా ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడైతే దీంట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేద్దాం.
కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒకటిన్నర టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల ఉప్పు, నాలుగు టేబుల్ స్పూన్ల కారం, టీ స్పూన్ టేబుల్ స్పూన్ చూసుకోండి. అండ్ ఈ సైజ్ గిన్నెతో రెండు గిన్నెల చింతాకు పొడి వేసుకుంటున్నాము, నాలుగు స్పూన్ల నూనె. ఇప్పుడు ఇవన్నీ నీట్గా కలిపేసుకుందాం. చేప ముక్కలకి అన్ని ఇంగ్రీడియంట్స్ కోట్ అయ్యేలాగా బాగా కలిపేసుకుందాం.
సో మనం ఈ చెయ్యి కడిగిన నీళ్ళు ఇందులోనే పడేలాగా వేసేసుకోండి, మన చేతికి అంతా ఉంటుంది కాబట్టి అంతే.
నీళ్లు చల్లాక ఒకసారి టాస్ చేసేసుకుందాం, సో that ingredients ముక్కకి అతుక్కుపోతాయి.
ఈ మిక్సింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా పాన్లో ఆయిల్ వేసేసుకుందాం.
స్టవ్ అంటించేసుకొని మీరు ప్యాన్ తీసుకుంటే ప్యాన్ are ఇలా మట్టి పాత్ర తీసుకుంటే అందులో పదిహేను స్పూన్ల నూనె వేసేసుకుందాం. ఈ కూరలో అన్ని డ్రై ఐటమ్సే, అంటే చింతాకు పొడి అన్నీ డ్రైగా వేసుకుంటున్నాం కాబట్టి నూనె యూజువల్ కూరల కంటే కొంచెం ఎక్కువే పడుతుంది.
నూనె కాగిపోయింది మా.
ఆ! ఇప్పుడు ఈ చేపలు అంతా కలిపి మిక్స్ చేసుకున్నావు కదా! ఈ వీటిల్ని నూనెలో వేసేయి.
మొత్తం యాజ్ it is అంతే.
ఆ! ఆ! కొంచెం కొంచెం వేసేయి. నూనె పైన పడతదేమో చూసుకో.
ఓకే
జాగ్రత్త.
ఓకే ఈ చేతికి ఉండేది కూడా కడిగి అందులో పోసేనా?
ఆ! కడిగి అందులో వేసేసి ఆ!
ఓకే.
దానికున్న చింతాకు పొడి అంతా దానిలోకి వచ్చేస్తుంది.
కదపని కూడా కదపకూడదా?
గెంటి గెంటి పెట్టకూడదు. అంటే ఇవన్నీ ఇరిగిపోతాయి అన్నీ.
ఓకే.
అది ఇరిగిపోతే బాగుండదు కూర.
అవునులే, ఏ చేపల కూర అయినా మనం అంత.
హ్మ్. హ్మ్.
ఇంకా మూత పెడదామా?
నానబెట్టుకున్న చింతపండుని బాగా పిసికి రసం తీసేసుకుందాం.
ఇక్కడ పెట్టేసి.
మేడం చేయి కడుక్కున్నాను.
సరే, అంతే. పులుసు అయిపోయింది. పోసేనా? టాస్ చేయనమ్మా కిందవి.
ఆ! హ్మ్. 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 ఇంక చాలు. ఇంక చాలు.
ఆల్రెడీ చెప్పా కదా, మనం చింతపండు నానబెట్టుకోవడానికి ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాం కదా, అంత నీళ్ళే పోసుకోవాలి.
అంతే. మన కూర ఆల్మోస్ట్ అయిపోయింది.
హ్మ్. అయిపోయింది. ఊరికలా.
జస్ట్ ఇది కొంచెం ఇగరడం అంటారు కదా!
హ్మ్. ఇంక నువ్వేం చేయొద్దు.
ఫిష్ ఏంలే, అది మునిగేలాగా ఇస్తున్నాను.
ఆ! మునిగిపోద్ది అది. కదులుతది. ఇప్పుడు వేడికి కిందకి పైకి ఉడుకుద్ది కదా! ఇంకేం చేయగలవు.
Wow! Looks so delicious already.
హ్మ్.
ఉల్లిపాయ పచ్చిగా ఉండదమ్మా?
ఉండదు. ఉండదు. అన్నీ ఉడికిపోతాయి. నువ్వు చూడు కావాలంటే.
ఓకే. మూత పెట్టేనా ఇప్పుడు?
ఆ! మూత పెట్టేసేయి.
ఓకే. సిమ్‌లో పెట్టా, హైలో నేనా?
ఆ! ఉండని కొద్దిసేపు.
ఓకే. Smells good. మీకు స్మెల్ రాదు కాబట్టి తెలియట్లే. నాకు అరోమా వస్తుంది. మా అరోమా అదిరిపోయింది.
హ్మ్.
ఇంకొంచెం కారం, ఇంకొంచెం ఉప్పు పడుతుంది.
వాసనైతే చాలా బాగొస్తుంది. ఆ!
అవును.
నేనిప్పుడు ఒకటిన్నర స్పూన్ల కారం వేసుకున్నాను. అంటే ఓవరాల్ ఐదున్నర స్పూన్ల కారం పడుతుంది. చింతాకు పొడి పులుపు ఉంటుంది, మనం చింతపండు రసం కూడా పోసుకున్నాం కదా, సో కారం కొంచెం ఎక్కువే పడుతుంది. అండ్ ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను.
షేక్ చేయాలంటే ఈ పైన కారం వరకు ఊరికే అట్లా అనేస్తాను, అంటే మిక్స్ అయ్యేలాగా. అంతేనా?
ఇంకంతే. అంతా సరిపోతుంది. నువ్వు మూత పెట్టేసేయమ్మా. ఇంకసల ఏం టచ్ కూడా చేయొద్దు.
ఓకే. నూనె తేలడం స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇంకెంతసేపు?
ఇంకొక టెన్ మినిట్స్ పడుతది. పైన అసల నీరే లేకుండా ఇలా ఆ!
డ్రైగా అనిపించాలి.
డ్రైలాగా అట్టులాగా అయిపోద్ది. అప్పుడు ఇంక అయిపోయినట్టే.
అంత డ్రై, ఉట్టి డ్రై ఫ్రై లాగా ఆ చేపకు అంటుకున్న గుజ్జే కలుపుకొని తినాలి అంతే.
ఆ! ఆ! కలుపుకొని తినాలి. ఆ!
ఇందులో గ్రేవీ అనేది సపరేట్గా మనకి ఏం ఉండదు, డ్రై ఫ్రై లాగే ఉంటుంది. ఇగురు కూరలు అంటారు కదా, సో చేపలు చింతాకు పొడి వేసిన ఇగురు ఇది.
ఆ!
సో మీరు డెఫినెట్గా ట్రై చేయాలి. I can't wait. నేను చింతాకు పొడి కుదిరితే మీ అందరికీ సప్లై చేసే వసతి ఉంటే <laughs> సప్లై చేసి మరి అందరి చేత చేపించాలనుకుంటున్నా, because this looks so delicious as of now. గుర్తుకొస్తున్నాయి ఆ చిన్నప్పటి జ్ఞాపకాలు. సో
ఇంకో విషయం ఏందంటే, ఇది అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్‌లో పెట్టాల్సిన అవసరం ఉండదు. బయటున్నా గాని చాలా చాలా బావుంటుంది.
అవును, అప్పుడు బయట అప్పుడు ఫ్రిడ్జ్ వాడేవాళ్ళు కాదు కదా.
ఆ! ఇప్పుడు ఇప్పుడు ఈ రోజు కన్నా రేపు ఇంకా చాలా టేస్ట్ ఉంటది. ఆ!
ఓకే, ఇది అయ్యే లోపల మనం కోళ్ళకి మేత వేసేద్దామా?
ఓకే.
టైం అయింది కదా వాటికి పడుకోవడానికి.
ఆ! హ్మ్.
ఓకే పద్మ, బియ్యం తెచ్చేసి. బో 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 బో.
చూసావు నన్ను ఇట్లా వాటి వాటి దగ్గరికి కొంచెం ఇటు కొంచెం అటు వేయి, అన్నీ ఒక దగ్గర కాదు, ఇట్లా షాటర్డ్గా. అంతేనమ్మా, ఆపేయచ్చా? ఇంకా ఇంకొంచెం అవ్వాలా?
ఇంకొద్దిసేపు ఉంచాలి. ఆ!
ఇంకొక ఫైవ్ మినిట్స్ అంతేనా?
అంతే.
జస్ట్ అది కొద్దిగా దగ్గర పడాలి.
ఆ! దగ్గర పడ ఇంకా గట్టిగా అవుతది.
ఆఫ్ చేసేసాక ఇంకా గట్టిగా అవుతుంది కదా. ఓకే, లైట్ ఆల్మోస్ట్ పోయింది కదా. అండి మామిడి పూత చూపింది. వెంటనే టేస్ట్ చేయడానికి అన్నం కూడా రెడీగా తెచ్చేసుకున్నాం. మా చూడు అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయింది. అండ్ తీసేటప్పుడు ఇలా జాగ్రత్తగా బ్రేక్ చేయకుండా చేపలు తీసుకోండి. ఏంటి ఫస్ట్ మీకు పెట్టినా మీరు టేస్ట్ చేస్తారా?
నేనే.
ఎలా ఉంది శివ?
చాలా బాగుంది, కొత్తగా ఉంది.
<laughs> మీకు పరిచయం లేదు కదా ఈ డిష్?
ఫస్ట్ టైం ఆ పేరు కూడా వినలేదు నేను.
ఈ చేప చేప అలాగే తినేసి. కాలుతదేమో.
ముళ్ళు అంతా ఏం లేదు,
ముళ్ళు లేదా?
<chuckles>
అవునా అవునా, నాకు గుర్తులేదు.
కరిగిపోయినట్టుంది, ఏదో కరకరలాడుతుంది అంతే.
ఓ, నేను చిన్నప్పుడు ముళ్ళు వెతికి తీసేనట్టే గుర్తుంది.
Perfect recipe. సరే అంటే ఇది మీరు ఇంటికి తీసుకెళ్ళి మీరు కూర్చొని తినండి, నేను ఇక్కడ కూర్చొని తింటాను.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
అంటే మాకు టేస్ట్ కూడా మీ ప్లేట్లో ఇవ్వరా?
<chuckles> అయితే మనం చేసిన కూర చాలా బావుందంటున్నారు శివ.
తినండి.
నువ్వు చెప్పమా.
నిజంగా చాలా బావుంది స్వప్న.
అవునా?
మీ చిన్నప్పుడు అన్నీ గుర్తొస్తున్నాయా?
హ్మ్. చిన్నప్పుడు తిన్నట్టుంది. హ్మ్. ఎన్ని రోజుల తర్వాత ఇప్పుడు మళ్ళీ హ్మ్.
చింతాకు, అవును.
ఆ! చందమామ బేడిసలు చింతాకు వేసుకొని కూర చేసుకుంటున్నా. అందులో మా అల్లుడు కలిపి నాకు ముద్ద పెట్టాడు. <laughs> ఇంకా చాలా బావుంది.
ఉంటుంది ఉంటుంది అదైతే.
<laughs>
అయితే మనం ఇది స్టోర్ చేసి పెట్టుకోవాలి మనం కూడా ఇంట్లో.
చింతాకు పొడా?
చింతాకు పొడి ఎప్పుడు చింతాకే యూస్ చేస్తున్నాం కానీ పొడి యూస్ చేయలేదు ఎప్పుడు.
అవును
ఫ్రోజన్ చేసి యూస్ చేసేవాళ్ళం.
అవును, చింతాకుని దాచిపెట్టుకునే వాళ్ళం ఫ్రీజర్లో. ముళ్ళు కూడా లేదా అండి?
మను
మను.
పంపిస్తాయి. ఇది డైరెక్ట్గా తినేయచ్చు, ముళ్ళంతా తీస్తారు దీంట్లో. ఫుల్ కొరుకురు తిను, బాగా కొరుకురు తిను.
ఏమో ముళ్ళు.
అది ముళ్ళు కాదు అది.
అది ముళ్ళు కాదు, జస్ట్ ఫిష్.
ఎలా ఉంది?
బాగుంది.
బాగుంది కదా?
అది ముళ్ళు ఉంది కదా నాన్న.
ఆహా, ముళ్ళు లేదు అది, అది కరుం కరుం ఉంటుంది.
బట్ సరే, ముళ్ళు ఎలా ఉంది?
హ్మ్.
ముళ్ళు చాలా చూయి, అంటే తి- మింగేసేయచ్చు కదా, అట్లా ఉంది కదా.
ఆ! అహా!
It's not disturbing.
నవలొచ్చు. మింగడం గాదు. నమిలేసేయొచ్చు.
ఓ
బాగుంది.
నాకు <laughs> బా ఫిష్ కావాలంట వాడికి,
ఫిష్ బాగుందిరా? నైస్. ఓకే, ఇంకా చాలు, నువ్వు వెళ్ళొచ్చు. Thank you so much.
కావాలంట వాడికి.
వెళ్ళదంట కావాలంట.
డిన్నర్కి తింటావా అది? ఓకే, పర్ఫెక్ట్గా ఉందా?
నైస్, పర్ఫెక్ట్. నాకైతే ఉప్పు, కారం, పులుపు అన్నీ పర్ఫెక్ట్ బ్లెండ్ ఉంది. వెరీ నైస్ కదా.
వేడి తగ్గిన తర్వాత
కొంచెం తగ్గేసరికి ఇది పర్ఫెక్ట్ ఉంది ఇప్పుడు.
కరెక్ట్గా ఉందండి, అన్ని అన్ని పర్ఫెక్ట్గా ఉంది.
ఆ!
రేపు ఇంకా ఇంప్రూవ్ ఇంప్రూవ్ అవుద్ది కదా ఇది.
అవును.
ఆనియన్ కూడా ఆ క్రంచీనెస్తో పాటు ఉంది, ఉడికింది.
బాగుంది,
అట్ the same time కొంచెం ఆ క్రంచీ ఉంది, చాలా బాగుంది.
ఆ!
చాలా బాగుంది.
నాకు ఫిష్ నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది.
ఎలా ఉంది నీకు ముల్లు తెలుస్తుందా? ఆహా! నమిలేసేయొచ్చు.
అంటే దాంట్లో ఏదో ఒక క్రంచీ పార్ట్
ఆ!
మీరు
అది
తెలుస్తుంది.
మాట్లాడుతున్నాను, వెళ్ళి తింటా.
చానా <laughs> సన్నగా ఉంటుంది అది. అది తెలీదు. నలిగిపోతుంది.
సో సాఫ్ట్ అసలు.
<laughs>
ఫిష్ కండ అయితే మనకి వెన్న కంటే సాఫ్ట్ ఉంది, అంత సాఫ్ట్ ఉంది, అంత టేస్టీ ఉంది. మీరందరూ డెఫినెట్గా ట్రై చేసి మీ నెక్స్ట్ జనరేషన్స్కి ఈ రెసిపీ నేర్పించాలని కోరుకుంటున్నాను. So see you next time. ఆ నెక్స్ట్ టైం ఫ్రీక్వెంట్గా ఉంటుందని కోరుకుంటున్నాను, because మీలో చాలామంది అడిగారు why am I not posting regularly అని. కొంచెం పెద్దోడు హాస్టల్కి వెళ్ళాక ఏదో ఒక అంటే దీని మీదకి వెళ్ళట్లేదు, మనసు వెళ్ళట్లేదు. ఎందుకంటే ఏం చేసినా ఇది వాడికి ఇష్టం, ఇది వాడికి ఇష్టం, ఇది వాడికి ఇష్టం అని అనిపిస్తూ ఉంటుంది కదా. ఆల్రెడీ ఎక్కువ మిస్ అవుతూ ఉంటాను నేను. సో ఫైనల్లీ I started. వాడిని బర్త్డే విష్ చేసి సర్ప్రైజ్ చేసి వచ్చి ఇప్పుడు స్టార్ట్ చేసాం కదా. So I try to keep it up, I try to post regularly. ఓకేనా? See you, bye.
See you. Bye bye.
Padma చూడండి, ఇంకా సెటిల్ అయిపోయిందండి, ఇంకా కొంచెం టైట్ అయ్యి ఇందాకటి కంటే సెటిల్ అయిపోయింది. నువ్వు కూడా తిని చెప్పు ఎట్లా ఉందని.
సరే మేడం.
ఆ బుడ్డోడికి పెట్టు ఫస్ట్. వాడేంటో వచ్చినప్పటి నుంచి మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు.
సరే madam.
ఏం పేరు చెప్పావు?
Jayavardhan madam.
Jayavardhan. వాడిని పేరు అడిగితే చెప్పట్లేదండి నిన్నటి నుంచి.
హ్మ్.
Thank you madam.
Yes, I wish ఇది మీకు కూడా ఇలా ఫోన్లో ఇచ్చేసి మీరు టేస్ట్ చేసే వీలుంటే వెంటనే ఇచ్చేయాలన్నంత బాగుంది ఈ రెసిపీ. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. బాయ్. నేనైతే ఇదో ఇది సన్న ముల్లే తినేయచ్చు, బట్ ఇది కూడా తీస్తాను. అది చెప్పా కదా చిన్నప్పుడు నేను తీసి తిన్న గుర్తు అని. ఇప్పుడు అచ్చం వెన్నే, వెన్న అంత సాఫ్ట్గా ఫిష్, చింతాకు పొడి, ఉప్పు, కారం అన్నీ కరెక్ట్గా పట్టి ఉంటే ఎంత బాగుంటుంది, అలా ఉంది. Super yummy.
చాలా బాగుంది.